ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బిగ్ బ్రేకింగ్, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ హవా కొనసాగుతోంది. మ్యాజిక్ ఫిగర్ దాటేసి దూసుకెళ్తోంది ఎన్డీఏ కూటమి. నూట అరవై ఐదు స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యాన్ని కనబరుస్తోంది. ప్రస్తుతం డెబ్బై మూడు సీట్లకు పైగా ఆధిక్యంలో మహాగఠబంధన్ ఉంది. ఇంకా ప్రశాంత్ కిషోర్ పార్టీ సరైనటువంటి ప్రభావం చూపించలేదు. బీహార్ శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతోంది. తాజాగా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, అధికార ఎన్డీఏ కూటమి ఎన్డీఏ చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యాన్ని కనబరుస్తోంది. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు గాను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైనటువంటి మ్యాజిక్ ఫిగర్ను దాటి ఎన్డీఏ దూసుకెళ్తోంది. నూట అరవై ఐదుకు పైగా స్థానాల్లో ముందంజలో ఉంది. యాక్చువల్గా మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు, ఇప్పుడు నూట అరవై ఐదు ప్రస్తుతం కనిపిస్తోంది. అంటే నూట ఇరవై రెండు మ్యాజిక్ ఫిగర్ను దాటేసి చాలా ముందుకు వెళ్ళిపోయింది. అధికారం ఎన్డీఏ కూటమిదే అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి సంకేతాలు వస్తూ ఉన్నాయి. జేడీయూతో పాటు భాగస్వామ్య పక్షాలతో కూడా తమ తమ స్థానాల్లో గణనీయమైనటువంటి ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఈ భారీ ఆధిక్యంతో ఎన్డీఏ మరోసారి బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టుగా స్పష్టమైనటువంటి సంకేతం ఉంది. ఇక ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ మహాకూటమి కూడా డెబ్బై మూడు సీట్లకు పైగా స్థానాల్లో ఆధిక్యం చూపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు తగ్గట్టుగా కూడా ఫలితాలు లేకపోవడంతో ఆ కూటమి శ్రేణుల్లో కొంత నిరాశ కనిపిస్తోంది. ప్రారంభంలో పోటాపోటీ కనిపించినప్పటికీ ఆ తర్వాత ఎన్డీఏ తన పట్టును అమాంతం పెంచుకుంటూ పోయింది. తేజస్వి యాదవ్ నేతృత్వంలోని మహాకూటమి ఈ పోటీ ఇచ్చినప్పటికీ కూడా విజయం సాధించడానికి ఈ పోటీ సరిపోదు. మ్యాజిక్ ఫిగర్ను ఎన్డీఏ ఎప్పుడో దాటేసింది. నూట అరవై ఐదుకు పైగా స్థానాల్లో ఆధిక్యాన్ని ప్రదర్శించి ప్రభుత్వ ఏర్పాటుకు రంగం సిద్ధం చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ బలంగా కనిపిస్తోంది. ఇక ప్రధాన కూటములకు ప్రత్యామ్నాయంగా రంగంలోకి దిగిన వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రభావం అస్సలు లేదు. వెలువడిన ట్రెండ్స్లో ఆయన పార్టీ ఏ ఒక్క స్థానంలో కూడా గణనీయమైనటువంటి ఆధిక్యం కనబరచకపోవటం ఇక్కడ గమనించాల్సిన విషయం. మొత్తంగా బీహార్ ఎన్నికల ఫలితాలు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఘన విజయం వైపు దూసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. తుది ఫలితాల కోసం కౌంటింగ్ ప్రక్రియ ఇంకా పూర్తిగా కొనసాగుతుంది. మధ్యాహ్నం వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు బీహార్లో ఎన్ని స్థానాల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతుందో ఒక పక్కా క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నూట అరవై ఐదు స్థానాల్లో ఎన్డీఏ కూటమి ఆధిక్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రచారం కూడా చాలా విపరీతంగా చేశారు. ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలతో ఇక్కడ ఇక్కడ ప్రతిపక్షం ఉన్నటువంటి మహాగఠబంధన్, ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ అధికారంలోకి వస్తే మళ్ళీ ఇక్కడ ఆటవిక రాజ్యం ఉంటుంది, ఇక్కడ అభివృద్ధి కుంటుపడుతుంది, రౌడీ పాలన ఉంటుందని చెప్పి బీజేపీ నేతృత్వంలోని ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రచారం చేసిందో ప్రజలు దాన్ని నమ్మినట్టుగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలి. కేంద్రంలో ఎన్డీఏ ఉంది, ఇక్కడ బీహార్లో కూడా ఎన్డీఏ ఉంటే, డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే అభివృద్ధి, సంక్షేమం జోడెద్దుల్లాగా పనిచేసి ప్రజలకు అన్ని ఉపాధి అవకాశాలు, తర్వాత వలసలను తగ్గించడం కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, మహిళలకు సంబంధించి లక్షాధికారిని చేసే విషయానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా పక్కాగా అమలు కావాలంటే ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, ఎన్డీఏకే పట్టం కట్టాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపును ప్రజలు స్వీకరించినట్టుగా కనిపిస్తుంది, స్వాగతించినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్లో అవి చాలా పక్కాగా రుజువైనటువంటి పరిస్థితి ఉంది. నూట అరవై ఐదు స్థానాలతో ఎన్డీఏ కూటమి విజయఢంకా మోగించడానికి సిద్ధమైపోయింది.